ఏంటి చిన్న ఇది?
ఈ మామూలుగా egg fried rice.
Egg fried rice అంటే మా స్టైల్లో.
నేను వచ్చేసి ఇక్కడ మ్యాగీ చేస్తున్నాను.
పచ్చిమిరకాయ ముక్కలను కాకరకాయ ముక్కలు వేసా.
కాకరకాయ. మార్నింగ్ మార్నింగ్ బ్రెడ్ ఆమ్లెట్ వస్తుంది.
అబ్బా వావ్ వావ్, కింద చూసుకో మమ్మో.
వాళ్ళ మమ్మీ డాడీ వచ్చారు కదా, వచ్చేటప్పుడు దబ్బకాయ తీసుకొచ్చారు. అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మార్నింగ్ మార్నింగ్ బ్రెడ్ ఆమ్లెట్ వస్తుంది. అందరికి బ్రెడ్ ఆమ్లెట్ వేస్తుంది మార్నింగ్. ఆ పక్కనేమో
మహీకి వేసాను బ్రెడ్ ఆమ్లెట్, వాడు తినట్లేదు. అంటే చిన్నగా చిన్నోడు కదా, ఆమ్లెట్ ఏదో లైట్గా తిని ఊసేస్తున్నాడు. అందుకే జావ చేస్తున్నాను కొంచెం.
అయిపోయింది ప్రస్తుతానికి అయితే.
జున్ను మావయ్య తింటున్నారు, నా వరకు వేసుకుంటున్నాను. ఊడుద్దామని ఆ రూమ్ ఊడ్చేసాను, హాల్లో ఊడుద్దామని ఫస్ట్ బొమ్మలు ఎత్తుదామని నేను ఇటు ఎత్తుతున్నాను. ఈలోపు చీపురు కింద పెడితే మా మహి చూడండి ఏం చేస్తున్నాడు, ఊడ్చేస్తున్నాడు. అబ్బా అబ్బా వావ్ వావ్, కింద చూసుకో మమ్మో ఊడ్చేస్తున్నాడమ్మ. ఇప్పుడు తమ్ముడు శ్రమ చూడలేక అన్న తీసుకున్నాడు, అన్న ఊడ్చేస్తాడంట. వీడు ఏడుస్తున్నాడు, సరిపోయింది. అయ్యో అయ్యో ఏడుపు ఏడుపు. జున్ను ఆట కాదు జున్నమ్మ, ఏడుస్తున్నాడు తమ్ము. ఇచ్చి ఇచ్చి తమ్ముకి ఇచ్చి. అక్కడ కాదు ఇటు.
చేయి దగ్గర పో జున్ను.
అట్లా కాదు నాన్న, ఇగో ఇట్లా ఇవ్వు, ఇదిగో. ఊడిపోయి. అబ్బో ఆనందం వచ్చింది మొహంలో. చూసుకో ముందు చూసుకో.
జున్ను ఆమె తింటున్నావా? జున్ను టైం అయింది తినే టైము. ప్రశాంతం కూర్చొని చూడండి ఫోన్ చూసుకుంటూ తింటున్నాడు. డాడీకి డైలీ ఇదే డ్యూటీ, వాడికి తినిపించుకోవడం. ఇటు వచ్చేసి అమ్మేమో మార్నింగ్ వాళ్ళ అమ్మ వచ్చింది కదా నిన్న మార్నింగ్, వాళ్ళ మమ్మీ డాడీ వచ్చారు కదా, వచ్చేటప్పుడు దబ్బకాయ తీసుకొచ్చారు. ఏది? ఇదిగో.
పులిహోర చేసుకొని తెచ్చారు. కానీ మా ఇంట్లో పులిహోర ఎక్కువ తినరు, దబ్బకాయ పచ్చడి పెడుతున్నా.
పెడుతున్నాం, బాగుంటుంది.
ఇదిగో దీంట్లో ముక్కలు చూడు. దబ్బకాయ పచ్చడిలో పచ్చిమిరకాయ ముక్కలను కాకరకాయ ముక్కలు వేసా.
కాకరకాయ.
చాలా సూపర్ ఉంటుంది ఊరినాక. మీరు ట్రై చేయండి.
చూద్దాం. ఇది వేసాక తర్వాత ఏమేయాలి? నిమ్మకాయ పిండింది ఇందులో.
నిమ్మకాయ పిండుతాను దాంట్లో, ఉప్పు పసుపు వేసి ఊరబెట్టేయాలి.
ఉప్పు పసుపు, కారం అవసరం లేదా?
కారం ఆ తర్వాత వేయాలి. ఒక 2 రోజుల తర్వాత కారం వేయాలి.
కారం వేయాలి, ఓకే.
నైట్ గురించి కామెంట్ పెట్టద్దు.
ఇంకొచ్చేసి బుడంకాయ గారు ఏం చేస్తున్నాడు? చిన్న బుడంకాయ. ఉయ్య బాబాయ్.
బుడంకాయ గారు పడుకున్నాడు. ఇంకా నేను వచ్చేసి డిస్టర్బ్ చేయకూడదు అనుకుంటున్నాను. ఆయన డిస్టర్బ్ చేస్తే మళ్ళీ తలకాయ నొప్పి. నేను వచ్చేసి ఇక్కడ మ్యాగీ చేస్తున్నాను. అన్నీ రెడీగా పెట్టుకున్నా. నిన్నంతా ఇదంతా ప్రిపేర్ చేసాము. ఇలాగా అడవిలా తయారు చేసాము ఇల్లంతా. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. మోడీ అమ్మ అనుకున్నారు ఇట్లా చేస్తే బాగుండిందిగా అని చెప్పేసి. ఇంకా నిన్న వన్ టౌన్కి వెళ్ళి అన్ని వెతికి లాస్ట్కి సాధించాము. ఇది వచ్చేసి మోడీ చూపించింది కదా మీషోలో, వీటి కోసం ఇవి కొన్నాము. సారు బొమ్మ అదేంటి పాటలు చూస్తారు ఎక్కువ. కుదిరినప్పుడేమో బొమ్మలు, అప్పుడప్పుడు ఇట్లా పాటలు. చూడండి ఎలా చూస్తున్నాడు. గుడ్డు డాన్స్.
మా వారు ఏదో చేస్తున్నారు. ఏంటి చిన్న ఇది?
మామూలుగా egg fried rice.
Egg fried rice అంటే మా స్టైల్లో.
మా స్టైల్లో.
అంటే అత్తమ్మ చెప్పారు ఈ రెసిపీ బాగుంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒకసారి చూపించారు, ఇంక అప్పటి నుంచి ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఇంక ఇలా చేసుకుంటాము.
ఏం వాడక్కర్లా, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి,
పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఎగ్ కావాలంటే ఎగ్ వేసుకోవచ్చు, లేదా పుట్టిగా వెల్లుల్లి పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు. కొంచెం
అప్పుడప్పుడు ఇదే పెట్టేస్తాం.
అంటే కర్రీ ఎక్కువ తినలేకపోతే కనుక జున్ను కల పెడతాం.
వెల్లుల్లి నూనె వేసుకొని వెల్లుల్లి పచ్చిమిరపకాయలు వేసుకొని తర్వాత రైస్ వేసేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసుకొని కొంచెం చికెన్ మసాలా వేసుకొని ఎగ్ కలుపుకుంటే కలుపుకోవచ్చు. ఫస్ట్ గానే ఎగ్ని ఫ్రైలా చేసేసుకొని తర్వాత లాస్ట్లో కలుపుకుంటాను. కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోయాయి. ట్రై చేయండి, బాగుంటుంది.
అంటే టేస్టింగ్ సాల్ట్ కొంతమంది స్కిప్ చేస్తే స్కిప్ చేసేయచ్చు, లేదంటే నార్మల్ కూడా ట్రై చేయొచ్చు. ఇంకా ఎగ్ లేదా దాంట్లో చికెన్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. వీడియో చూశారు కదా, అసలు ఒక క్లిప్కి ఒక క్లిప్కి అసలు సంబంధం లేకుండా ఉంది కదా. అవును, ఏంటంటే అవి ఒక 3 to 4 డేస్లో తీసిన వీడియోస్ అవి. రోజంతా కూడా తీయలేదు, చిన్న చిన్న క్లిప్స్, రోజులో ఒక క్లిప్పు, ఈరోజు ఒక క్లిప్పు, నైట్ ఒక క్లిప్ అలా తీసినవి అనమాట. ఎందుకంటే నాకు ఒక 5 డేస్ నుంచి అసలు బాగోట్లేదు, బాగా గొంతు నొప్పి, ఈను చెవిపోటు అనమాట. ఇక్కడ టాన్సిల్స్ వచ్చాయి అనుకుంటా. ఇక్కడ బాగా వాసి ఇక్కడంతా బాగా అసలు మాట్లాడగలుగుతున్నాను కానీ ఏదన్నా గుటకేస్తున్నప్పుడు అసలు మింగలేకపోయాను. అలా మింగుతున్నప్పుడు కూడా ఇక్కడి నుంచి ఇక్కడికి బాగా చెవు పోటు వచ్చేసింది, అస్సలు తట్టుకోలేకపోయాను. ఫస్ట్ డే ఏంటంటే నార్మల్గా లైట్గా గొంతు అనేది నొప్పి వచ్చింది. ఆ రోజు పర్ల బాగానే ఉంది, అంటే వెదర్ చేంజ్ వల్ల అలా అయిందేమో అని అనుకున్నాను. నెక్స్ట్ డే ఏంటంటే అసలు ఫుల్ ఇదంతా అసలు మింగడానికి కూడా లేనంత నొప్పి వచ్చేసింది. నొప్పి వచ్చేసి ఇంకా జలుబు అనమాట. జలుబు, వేడి జలుబు, కళ్ళలో నుంచి వాటర్ వచ్చేసాయి, హెడేక్, అసలు చలేసేస్తుంది, చలికి తట్టుకోలేకపోతున్నాను. ఇంకా ట్యాబ్లెట్లు వేసుకోవడం, తినడము, పడుకోవడము, తినడం, పడుకోవడం అలాగే అయ్యింది. పిల్లల్ని కూడా పాపం ఆయన అత్తమ్మ వాళ్ళే చూసుకున్నారు, మామయ్య వాళ్ళు. ఇంకా అలా ఆ రోజు ట్యాబ్లెట్ వేసుకున్నా. ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గింది. తగ్గి అంటే జలుబు భారం తగ్గింది, హెడేక్ తగ్గింది. ఇంకా త్రోట్ పెయిన్ స్టార్ట్ అయిపోయింది, బాగా ఎక్కువైపోయింది అనమాట. ఒక రోజు ఏంటంటే రెండు కూడా బాగా నొప్పి వచ్చేసాయి, రెండు సైడ్స్ కూడా. ఇంకా అత్తమ్మ ఏం చేశారంటే బాగా వేడి చేసి ఉంటుంది నీకు అని కొబ్బరి నీళ్ళు అయితే తీసుకొచ్చారు అత్తమ్మను ఆయన. కొబ్బరి నీళ్ళు అయితే తాగాను. తాగిన తర్వాత కూడా రోజే మూడు పూట్ల ఏంటంటే మార్నింగ్ టైం బాగా హాట్ వాటర్ ఉంటాయి కదా, హాట్ వాటర్లో కొంచెం కళ్ళుప్పు నూనె పసుపు వేసుకుని పుక్కిలిచ్చమన్నారు. గాగ్లింగ్ అంటారు కదా, ఇంకా బాగా పుక్కిలిచ్చి ఊసాను అనమాట. అలా అంటే ఉప్పు తగిలితే కొంచెం తగ్గుతుందంట, స్వెల్లింగ్ అనేది తగ్గి నొప్పి కూడా తగ్గిపోతుంది అన్నారు అత్తమ్మ. ఇంకా అలాగే చేశాను. మూడు పూట్ల కూడా చేసుకుంటా వచ్చా, కొంచెం పర్లేదు. ఇంకొక నెక్స్ట్ డే ఏంటంటే ఇటు సైడ్ తగ్గింది, ఈ సైడ్ నుంచి ఇంకా నెక్స్ట్ చెవుపోటు స్టార్ట్ అయిపోయింది. అమ్మో ఏంటి ఇలాగ అవుతుంది, ఏమన్నా ప్రాబ్లం ఉందేమో, లోపల ఇన్ఫెక్షన్ అయిపోయిందేమో అని భయం వేసింది నాకు. సరే ఇంకా ఆ రోజు మార్నింగ్ బాగా చెవు పోటు వచ్చేసింది అనమాట. అంటే నిన్న మార్నింగ్, నిన్నంతా కూడా, మొన్న నైట్ నుంచి అలాగే అవుతుంది. మెడిసిన్స్ యూస్ చేస్తాను, ఆయన తీసుకొస్తున్నారు, అయినా కానీ ఆ కాసేపు తగ్గుతుంది, మళ్ళీ వచ్చేస్తుంది. ఇంకేం చేయాలో అర్థం కాలే. అత్తమ్మ నువ్వు కంగారు పడమాకు, చలికాలంలో చెవుపోటు అనేది కామనే, వేడి చేసింది కాబట్టి ఆ గొంతు నుంచి నీకు చెవుపోటు వస్తుందని చెప్పి ఇంకా ఆయన ఇయర్ డ్రాప్స్ వేశారు. ఇయర్ డ్రాప్స్ వేసినా కానీ కొంచెం లైట్గా ఉందన్నమాట పెయిన్ అనేది. ఇంకా మళ్ళీ అలా గాగ్లింగ్ చేస్తూ ఉండు, ఎక్కువ అలాగే తగ్గుతుంది, టెన్షన్ పడొద్దని చెప్పారు. ఇంకా అలా గాగ్లింగ్ చేస్తూ హాట్ వాటర్ తీసుకుంటూ హాట్ వాటర్ తాగుతున్నప్పుడు కూడా ఇంకా అలా వేడి వేడిగా తింటున్నాను అనమాట అన్నం కూడా. నొప్పి తగ్గిపోవాలి అని చెప్పి కూలింగ్ ఉన్న పదార్థాలు అయితే ఏం తీసుకోవట్లేదు. ఇంకా అలా అలా ఆయన మెడిసిన్స్ మార్చి తీసుకొచ్చారు. సరే అవి కూడా చూద్దాము, అవి కూడా వేసుకుని చూసి అప్పటికి తగ్గిపోతే నాకు తెలిసి ఏదైనా ఇన్ఫెక్షన్ అయ్యి ఉంటుంది, ఇంకా అప్పుడు ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళొచ్చులే అని అనుకున్నాం. లక్కీగా నిన్న ఈవినింగ్కి అయితే పర్లేదన్నమాట, చెవుపోటు తగ్గింది, ఇక్కడ స్వెల్లింగ్ కూడా తగ్గి కొంచెం మాట్లాడగలుగుతున్నాను. మింగుతున్నా కూడా ఎక్కువ పెయిన్ రావట్లేదు, లైట్గా వస్తుంది. నైట్కి అయితే పూర్తిగా తగ్గిపోయింది. మళ్ళీ మార్నింగ్ నుంచి కొంచెం చిన్నగా పెయిన్ వస్తుందన్నమాట.
అంటే మీరు ఇలా ఎప్పుడైనా ఫేస్ చేసి ఉంటారా? అంటే మ్యాక్సిమం చలికాలంలో ఇలా వస్తాయి ఉంటాయంట చెవిపోటు అలాంటివి. ఒకవేళ ఫేస్ చేసి ఉంటే మీరు హోమ్ రెమెడీస్ ఏం తీసుకున్నారో లేదా మెడిసిన్ ఏం యూస్ చేశారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, నాకు కూడా యూస్ఫుల్ అవుతుంది. అండ్ నా వీడియో చూసే వాళ్ళకు కూడా కామెంట్స్ చూస్తారు కదా, అలా వేరే వ్యూవర్స్కి కూడా యూస్ఫుల్ అవుతుంది. నేను ఆ టిప్స్ అనేవి పాటించడానికి ట్రై చేస్తాను. ఇదే కాకుండా అంటే నాకే కాకుండా మొన్నటిదాకా కూడా మహికి జున్ను కూడా హెల్త్ బాగాలేదనమాట. సో అందుకే ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదన్నమాట. ఇక్కడ నుంచి కంటిన్యూస్ వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. హోప్ ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you all for watching. Bye.